కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ కానీ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏమా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నేను అట్లమంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడతా ఒక్క మాత్రం ఉన్నాను మాకే.
ఏ మాట?
అదే మాట మాట మాటి మాటి మాట మాట ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
ఏ మాట చెప్పు. పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, డీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టి.
ఆహా, ఏ మాట చెప్పు.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు, ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాట.
ఏ మాట? <laughs>
ఏంటి సిల్క్ చీర, పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈ తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటైతారు.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్లాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ, చెప్పు.
పొద్దుస్తమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటైతారు మళ్ళా. ఇంత దానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతే.
అవును, అవును.
మనం ఉన్నట్టు.
అవును.
సరేనా?
ఆ.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు, మాటి మాటికి, మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడంటావా.
ఏ మాట?
నాచారమ్మ, నాచారమ్మ, నాచారమ్మ,
గోవిందమ్మ, గోడ మీది బొమ్మ.